యూట్యూబర్ ఆటగాడు అన్వేష్ని, బయ్యా సన్నీ యాదవ్ని త్వరలోనే ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేయబోతున్నారనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక రీసెంట్గానే జ్యోతి మల్హోత్రా అనే ఒక ఫేమస్ యూట్యూబర్ మన దేశ రహస్యాలను పాకిస్తాన్కు అమ్మేస్తుందని ఆమెను అరెస్ట్ చేయగా విచారణలో పోలీసులకు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలుస్తున్నాయి. దాంతో ఈమెలాగా అనేక దేశాలు తిరుగుతూ అక్కడ ఎప్పుడు ఎక్కడ ఏమేం జరుగుతాయో మొత్తం వీడియోస్ తీసే కొంతమంది యూట్యూబర్స్ మీద ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నిఘా పెట్టి ఒక లిస్ట్ రెడీ చేసింది. అయితే అందులో అన్వేష్ పేరే ముందున్నట్లుగా సమాచారం. అయితే ఇప్పుడు అన్వేష్, బయ్యా సన్నీ యాదవ్ని ఎన్ఐఏ అరెస్ట్ చేయబోతుందా? వీళ్ళు కూడా దేశ రహస్యాలు శత్రు దేశాలకు అమ్మేశారా? పహల్గామ్లో దాడి జరుగుతుందని అన్వేష్కి ముందే తెలుసా? నిజంగానే అన్వేష్కి ఉగ్రవాదులతో లింక్స్ ఉన్నాయా? ఇప్పుడు ఇండియా పాక్ల మధ్య ఉన్న పరిస్థితుల్లో బయ్యా ఎలా పాకిస్తాన్కు వెళ్ళాడు? వీళ్ళిద్దరి దగ్గర అన్ని దేశాలకు తిరగడానికి డబ్బు ఎలా వచ్చింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితులలో అసలు మన దేశ రహస్యాలు, కొన్ని పర్యాటక ప్రాంతాల గురించి ఉగ్రవాదులకు ఎలా తెలిసిందో అని మన ఇంటెలిజెన్స్ విభాగం ఎంక్వైరీ చేయగా జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబర్ గురించి తెలిసింది. ఆమె ఒక పాకిస్తానీ హై కమిషన్లో ఉన్న వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని అతని ఇన్ఫ్లుయెన్స్తో పాకిస్తాన్కు వెళ్ళి అక్కడ పాకిస్తాన్ గురించి గొప్పగా చెబుతూ వీడియోస్ తీసి వాటిని తన యూట్యూబ్ అకౌంట్లో అప్లోడ్ చేస్తూ వాళ్లకు సపోర్ట్గా మాట్లాడుతూ చిన్నగా ఆమె కూడా అక్కడి పరిచయాల వల్ల ఒక జిహాదీగా మారిపోయింది. దాంతో అప్పటి నుండి ఆమె ఇండియాలోని ఫేమస్ ప్లేసెస్కి తిరుగుతూ అక్కడ సీక్రెట్ లొకేషన్స్ని, మిలిటరీ స్థావరాలను, ఏ ఏ పర్యాటక ప్రాంతాలలో సెక్యూరిటీ తక్కువగా ఉంటుందో వాటి డీటెయిల్స్ మొత్తం ఒక కోడ్ లాంగ్వేజ్లో రాసుకొని పాకిస్తాన్ ఉగ్రవాదులకు పంపేది. పహల్గామ్లో దాడికి ముందు కూడా జ్యోతి అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసింది. దాంతో ఈ దాడికి జ్యోతితో కూడా లింక్ ఉందని అధికారులు అనుమానిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఎన్ఐఏ జ్యోతి మల్హోత్రా లాంటి ఫేమస్ యూట్యూబర్స్ మీద ఇప్పుడు నిఘా ఉంచి వాళ్ళను త్వరలోనే విచారించనుంది. అందులో భాగంగా మన తెలుగులో మోస్ట్ ఫేమస్ ట్రావెలర్ బ్లాగర్ అయిన నా అన్వేషణ అన్వేష్ని ఎన్ఐఏ విచారించడానికి సిద్ధమైంది. ఎందుకంటే అన్వేష్ ప్రపంచంలోని అన్ని దేశాలకు తిరుగుతూ ఎవ్వరు వెళ్ళలేని ప్లేస్లకు కూడా వెళ్ళి వీడియోస్ తీసి తన ఛానల్లో పెట్టాడు. అలాగే అతను ఏ దేశం వెళ్ళినా ప్రతిసారి మన ఇండియాని, మన ఇండియన్స్ని తక్కువ చేసే మాట్లాడతాడు. ఇక అతను చేసిన చైనా వీడియోస్ ఒకసారి చూసినట్లయితే China is best, India is waste అనే విధంగా అక్కడ చేసిన అన్ని వీడియోస్లోనూ ఇండియాని చైనాతో పోలుస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాడు. దాంతో ఆ వీడియోస్కి అన్వేష్కి వ్యూస్ బాగానే వచ్చినా చైనా కూడా మనకు దాదాపు శత్రు దేశమే అవడంతో ఆ వీడియోస్ కింద అందరూ అన్వేష్ని ఇష్టం వచ్చినట్లు తిట్టారు. ఇదంతా ఒకెత్తైతే కొద్ది నెలల క్రితం అన్వేష్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారి మీద పోరాడుతూ బెట్టింగ్స్ యాప్ వల్ల ఎంతోమంది యువకులు ప్రాణాలు కోల్పోతున్నారని, అందులో ఒక అవేర్నెస్ తీసుకొచ్చి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళలో చాలామంది పోలీస్ స్టేషన్లో మెట్లెక్కించాడు. ఆ ప్రమోటర్స్కి లక్షలు కోట్లలో డబ్బులు వచ్చేవని, అవన్నీ వీళ్లకు హవాలా రూపంలో అరబ్ దేశాల నుండి వచ్చేవని చెప్తూ ఆ డబ్బు మొత్తం ఉగ్రవాదులదని కూడా చెప్పాడు. అలాగే ఇండియాలో త్వరలో ఒక భయంకరమైన దాడి జరగబోతుందని అన్వేష్ అప్పట్లోనే చెప్పాడు. అతను అన్నట్లుగానే కొద్ది రోజులకే పెహల్గాంలో ఒక దారుణమైన సంఘటన జరిగి 26 మంది హిందువులు చనిపోయారు. దాంతో ఇదంతా గమనించిన ఇంటెలిజెన్స్ అధికారులకు అన్వేష్కి ఇదంతా ముందే ఎలా తెలుసు, ప్రపంచంలోని అన్ని దేశాలు తిరగడానికి ఇతనికి ఎవరు సపోర్ట్ చేశారు, అతని దగ్గర కోట్ల కొద్ది డబ్బు ఎలా వచ్చింది అనే ఎన్నో ప్రశ్నలు ఎదురవగా అన్వేష్ కూడా ఉగ్రవాదులకు ఏమైనా లింక్స్ ఉన్నాయా అనే కోణంలో కూడా ఎన్ఐఏ ఎంక్వైరీ చేస్తుందని, త్వరలోనే అతని ఇండియాకి తీసుకొచ్చి విచారించబోతుందని మీడియాలో న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అయితే అన్వేష్ ఒక్కడినే కాదు, తెలుగులో ఫేమస్ అయిన ఉమా తెలుగు ట్రావెలర్, భయ్యా సన్నీ యాదవ్, రవి తెలుగు ట్రావెలర్, HN Moto vlogs అని చాలామంది దేశ విదేశాలు తిరుగుతూ వీడియోస్ తీస్తూ దాన్నే ఒక ప్రమోషన్లా మార్చుకున్నారు. అయితే ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళు ఇన్ని దేశాలు తిరగడానికి వీళ్ళకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? అలాగే మనం ఒక్క దేశం వెళ్ళి రావాలంటేనే వీసా, పాస్పోర్ట్ అని నానా గొడవ ఉంటుంది. కానీ వీళ్ళందరూ ఎలా ఇంత ఈజీగా వరుస పెట్టి వందల దేశాలకు ట్రావెల్ చేయగలుగుతున్నారు? చైనా, పాకిస్తాన్ లాంటి మన శత్రు దేశాలకు వీళ్ళు చాలా సింపుల్గా వెళ్ళి ఎలా వీడియోస్ తీయగలుగుతున్నారు? పాకిస్తానీ వ్లాగర్స్కి ఎందుకు తమ ఆర్మీ మనుషులను సెక్యూరిటీగా కూడా పంపుతుంది అనే విషయాలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే వీళ్ళంతా జస్ట్ మన తెలుగు వాళ్ళు మాత్రమే. ఇంకా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ అంటూ బొచ్చడు మంది వ్లాగర్స్ ఉన్నారు. ఒక జ్యోతి వల్లే పహల్గాంలో అలాంటి దారుణం జరిగింది. అలాంటిది వీళ్ళల్లో కూడా డబ్బు కోసం, సుఖం కోసం శత్రువులకు అమ్ముడుపోయిన దేశద్రోహులుంటే మన దేశం పరిస్థితి ఏంటి? మొన్నటి వరకు బార్డర్ దగ్గర ఉగ్రవాదులను సిద్ధం చేసుకున్న పాకిస్తాన్, చైనాలు ఇప్పుడు మన దేశంలో ఉన్న వారికే రకరకాల ఆశలు చూపించి వారి చేత మన ఇండియాలోని సెన్సిటివ్ ప్లేసెస్లో వీడియోలు రికార్డ్ చేయించి వాటి ద్వారా మన దేశ రహస్యాలు, మన ఆర్మీ స్థావరాలు తెలుసుకొని టైం చూసి మన మీద దాడి చేస్తున్నారు. అందుకే ఎన్ఐఏ ఇలాంటి వారందరి మీద ఆల్రెడీ కొద్ది రోజుల నుండి నిఘా ఉంచగా ఇప్పుడు ఒక్కొక్కళ్ళని పిలిపించి విచారించనుందని సమాచారం. ఇక రీసెంట్గా భయ్యా సన్నీ యాదవ్ నేను పాకిస్తాన్కి బైక్ మీద వెళ్ళినా అని చెప్పి వరుసగా అక్కడ వీడియోస్ అన్నీ తన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాడు. దాంతో ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఇలాంటి పరిస్థితుల్లో ఇతను అక్కడికి ఎలా వెళ్ళాడు, వెళ్ళడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని ఇండియన్ గవర్నమెంట్ సీరియస్ అయి అతని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. అయితే అతని వీడియోస్ అన్నీ ఎప్పుడో పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు తీశానని అతను చెప్తున్నా ఇప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొని ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్న ఈ టైంలో ఎందుకు అతను తన ఛానల్లో ఆ వీడియోలు పోస్ట్ చేస్తున్నాడు అని అందరూ అతని మీద పలు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు.
దాంతో భయ్యాను కూడా ఎన్ఐఏ అతి త్వరలో విచారించి అతన్ని కూడా అరెస్ట్ చేయబోతుందని అనుకుంటున్నారు. ఇక అన్వేష్ అండ్ భయ్యాలు ఇద్దరిని ఎన్ఐఏ విచారిస్తే ఎన్ని విషయాలు బయటపడతాయో మరి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.